హాయ్, హలో, నమస్తే, welcome back to BHNR channel. Bigg Boss రివ్యూతో అయితే నేను మీ ముందరకు వచ్చేసిన. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నామినేషన్స్ అయితే కాదు కానీ ఇది ఎట్లుందనంటే 0 నుంచి 2,50,000 వరకు కొన్ని బాక్సులు అయితే పెట్టడం జరిగింది. మనం ప్రోమోలో కూడా చూసినాం కదా. అవును, నేను లైవ్ చూసి ఆ లైవ్లో క్లారిటీ ఎవరికి ఏంది, ఎవరు ఎంత వచ్చింది అనేది ఆ వీడియోని అయితే నేను చేయడం చూసి మీకు క్లియర్గా చెప్పడం అయితే జరుగుతుంది. మీరు నైట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయకుండా ఈ వీడియోలో మొత్తం క్లియర్గా తెలుసుకోబోతున్నారు. నేనైతే నిజంగా మార్నింగ్ నుంచి ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తున్నా. బీభత్సమైన తలనొప్పి, బీభత్సంగా అయినా సరే ఓపిక్గా బిగ్ బాస్ చూసి బెస్ట్ రివ్యూ ఖచ్చితంగా నేను కరెక్ట్గా అంటే చూసి మొత్తం క్లియర్గా ఇవ్వాలి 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 అని చెప్పేసి ఫైనల్గా వీడియోని అయితే చేయడం జరిగింది. ఇంకా మార్నింగ్ నుంచి ఎపిసోడ్లోనైతే ఘోరంగా అవేంటి దాగుడు మూతల ఆటలు, మన కళ్యాణు, తనూజ, సుమన్ శెట్టి గారు దాగుడు మూతల ఆటలు ఇవన్నీ జరిగినాయి. తర్వాత బెస్ట్ ఏంటంటే భరణి గారికి క్యాప్టెన్సీ దక్కింది. వావ్ కదా, సూపర్ కదా, భరణి గారికి క్యాప్టెన్సీ ఫైనల్గా బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడున్న వాళ్ళందరూ క్యాప్టెన్సీ అయ్యారు. ఇప్పుడున్న వాళ్ళు ప్రజెంట్ అంటే ఎవరైతే ఉన్నారో మీ ఇక్కడున్న మెంబర్స్ ఇప్పుడు అందరు క్యాప్టెన్స్ అయ్యారు. ఒక భరణి గారు ఒక్కరే కాలేరు. అబ్బా డిసప్పాయింటే, భరణి గారు క్యాప్టెన్ కాలేకపోయిర్రే, చా మిస్ అయిందే అని అనుకున్నా. కానీ అంటే నేను కూడా గట్టిగా కోరుకున్నా, వాళ్ళ కూతురు కూడా, భరణి గారు కూతురు కూడా గట్టిగా కోరుకుంది కాబట్టి ఇక ఫైనల్గా మరి భరణి అన్న అయితే క్యాప్టెన్ అయ్యిండు. కళ్యాణ్ అంటే అందరినీ కూర్చోమన్నాడు, హాల్లో కూర్చోమన్నాడు. కూర్చోమని భరణి గారికి క్యాప్టెన్సీ కాలేదు కాబట్టి ఈ వారం క్యాప్టెన్సీ ఇస్తున్నా, కాకపోతే అని ఇక్కడ ట్విస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ట్విస్ట్ ఏంటంటే ఇమ్యూనిటీ లేదు, ఎలిమినేషన్ ఉంటే ఎలిమినేషన్లో వెళ్ళిపోతాడు, ఉంటే మాత్రమే ఉంటాడు. అది అంటే ఈ వారం మందం క్యాప్టెన్ ఉంటాడు అని చెప్పేసి అయితే క్లారిటీ ఇచ్చిండు బిగ్ బాస్. అయితే ఆ క్లారిటీ ఇంకా మనోడు కళ్యాణ్ తీసి మన భరణి గారికి అయితే క్యాప్టెన్సీ బ్యాడ్జ్ అయితే ఏమంటే తొడగడం జరిగింది. ఇదైతే మెయిన్ హైలైట్ నాకు నచ్చింది. ఎందుకంటే ఒకటే మార్క్, అబ్బా అంతగానం ఆడిండు, మంచిగా ఆడిండు, గేమ్ పరంగా హార్డ్ వర్క్ ఇస్తాడు, బాగా సూపర్గా ఆడతారు, ఎక్కడా మిస్ చేయరు. మళ్ళీ అంత డ్యామేజ్ అయింది, దెబ్బలు తాకినాయి, ఇవన్నిటికీ గాను ఒక చిన్న మార్పు బాగుంటుంది కదా ఇస్తే అన్న ఫీల్ నాకు ఉండే, మిస్ అయిందే మిస్ అయింది అన్న ఫీలు. ప్లస్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా కోరుకున్నారు, భరణి గారు క్యాప్టెన్ అయితే బాగుంటుంది బాగుంటుంది అని. తనుజ కూడా చాలాసార్లు అన్నది క్యాప్టెన్సీ నువ్వు ఒక్కరివి కాలేకపోయినావు నాన్న అని చెప్పేసి. ఇవన్నిటికి గాను ఇక క్యాప్టెన్గా అయితే ఫైనల్గా భరణి గారికి అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సూపర్ డూపర్ నాకు నచ్చింది. ఎంతమందికి భరణి గారు క్యాప్టెన్సీ కావాలనుకున్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియోనైతే ఈ ఎపిసోడ్ ఈ పార్ట్ ఖచ్చితంగా నచ్చుతుందని అయితే అనుకుంటున్నా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా వాళ్ళు వంటకాలు గింటకాలు అబ్బో చాలా ప్రాసెస్ అండి. నిజంగా చెప్తున్నా, లైవ్ అంతా చూసి ఆ లైవ్ను మళ్ళీ వీడియోలో మీకు చెప్పడానికి మేము అంటే ఎవరైతే రివ్యూ ఇస్తారో అంత ఈజీ కాదండి. నిజంగా చెప్తున్నా. అంటే మా పనులు మేము చూసుకుంటూనే మళ్ళీ ఫ్యామిలీని చూసుకుంటూనే, ఎస్పెషల్లీ లేడీస్ ఎవరైతే రివ్యూ ఇస్తున్నారో వాళ్ళకి నిజంగా ఇది ఒక హార్డ్ వర్కరే. ఎట్లా అంటే ఇంట్లో ఉంటున్నామే కానీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ని చూసుకోవాలి, వంటలు చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ప్రతి ఒక్కటి చూసుకోవాలి. మళ్ళీ ఈ లైవ్లో ఏమవుతుందో జరుగుతుందో అవన్నీ మిస్ కాకుండా మీకు అప్డేట్స్ ఇస్తుండాలి. దానికోసం మేము ఇదంతా అంటే ఇది ఏదో మా గురించే చేస్తున్నారా అని అంటే కాదు, కానీ కాకపోతే మా స్వార్థం కూడా ఉంది. మాకు యూట్యూబ్ క్లిక్ కావాలి ఉంటుంది, మా స్వార్థం మాకు ఉంటుంది. కానీ ఆ స్వార్థంలోనూ కూడా మీకు బెస్ట్ ఇవ్వాలనే కదా మేము అంతసేపు చూసి రివ్యూ ఇస్తున్నాం. దానికి గాను మిమ్మల్ని అడిగేది ఒక్క లైక్. ఆ లైక్ మీరు ఇచ్చి ఉంటే మాకు ఇంకా సపోర్టింగ్ ఉంటుంది. అది మీరు అర్థం చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ గేమ్ అయితే స్టార్ట్ చేసిర్రు. గేమ్ వచ్చేసి బాల్ పట్టుకోవాలి, బాల్ కింద పడకుండా. ఇక్కడ కొన్ని కండిషన్స్ ఉన్నాయి, కింద పడద్దు అసలు బాల్. పట్టుకున్నారంటే చేతిలోనే ఉండాలి బాల్ కంపల్సరీ. కింద పడకుండా బాల్ పట్టుకొని ఆ బాల్ అంటే ఆ బాల్ వచ్చిన వ్యక్తి ఎవరికైతే బాక్స్లో ఉన్న అమౌంట్ ఇప్పుడు 0 అమౌంట్ ఉంది, 50,000 ఉంది, 1 lakh ఉంది, 1,50,000 ఉంది, 2 lakhs ఉంది, 2,50,000 ఉంది. టోటల్గా 6 బాక్సెస్ ఉన్నాయి. ఈ 6 బాక్సులలో ఎవరు దానికి అర్హులు అని చెప్పేసి ఆ విషయం చెప్పి వాళ్ళకి ఆ బాక్స్ ఇవ్వాలి. ఆ బాక్స్ ఇచ్చినాక ఆ బాక్స్ తీసుకున్న వ్యక్తి, తీసుకోవాలనుకున్న వ్యక్తి తను అర్హుడైనా కాదా, దీనికి డిజర్వ్ లేదు, నాకు ఇంకో పెద్ద అమౌంట్ నేను డిజర్వ్ అని చెప్పేసి తను కొంచెం వాదించుకోవచ్చు. ప్లస్ హౌస్మేట్స్ కూడా ఈ అమౌంట్కి వర్తా కాదా, తీసుకోవచ్చా తీసుకోకూడదా అనేది వాళ్ళు కూడా పాయింట్స్ చెప్పాలి. ఇది క్లియర్గా బిగ్ బాస్ అయితే చెప్పింది మొత్తంలో. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన గేమర్ హార్డ్ వర్కర్ మన తోప్ సింగ్ పవన్ అయితే వచ్చిండు. ఫస్ట్ బాల్ పవన్ పట్టుకున్నాడు. ఫస్ట్ బాల్ అయితే మిస్ అయింది. ఫస్ట్ బాల్ ఫస్ట్ పడంగానే అందరు మిస్ చేసి మిస్ అయిపోయింది. సెకండ్ బాల్ అన్నట్టు, ఇది సెకండ్ అంటే ఇంకా హౌస్మేట్స్కి ఫస్టే కదా. ఆ ఫస్ట్ బాల్ వచ్చేసి మన ఏమంటారు పవన్ అయితే పట్టుకోవడం జరిగింది. పవన్ బాల్ పట్టుకొని సుమన్ అన్నకు బాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఎక్స్పెక్ట్ చేస్తారా మీరు అసలు ఎంత ఇచ్చిండో? నేనైతే నిజంగా ఎక్కువ అనిపించింది నాకు. అంటే మిగతా హౌస్ మెంబర్ని చూసుకుంటే ఆ అన్నకి ఎక్కువ ఇచ్చినట్టు నాకు అనిపించింది. అంటే ఎవరి మైండ్ పరంగా గేమ్ ఇప్పుడు అందరిలో నాకు ఎందుకో చూసుకుంటే కంపేర్ చేసుకుంటే సంజన గారి మీద సుమన్ అన్న బెస్ట్, తర్వాత సంజన గారు బెస్ట్, ఈ రకంగా చూసుకుంటే. కానీ కంటెంట్లు ఇవ్వడంలో సంజన గారి the best. ఆ లెక్కలో చూసుకుంటే నాకు ఎందుకో సుమనన్నకి పవన్ ఈ బాక్స్ ఇవ్వడం అనేది నాకు కొంచెం అట్లా అనిపించింది ఎందుకో. మరి మీ ఒపీనియన్ ఏంటంటే మీరు కామెంట్ చేయండి. నాకైతే అనిపించింది ఏంటంటే 1 lakh amount కొంచెం ఎక్కువగా ఇచ్చిండేమో, 50,000 అమౌంట్ ఇచ్చుంటే బాగుండేది అని నాకు అనిపించింది. జెన్యూన్గా చెప్తున్నా. ఎందుకనంటే ఆ తర్వాత మిగతా అమౌంట్స్కి మిగతా వాళ్ళు చాలా వరకు ఉన్నారు. అక్కడ పవన్ ఉన్నాడు, తర్వాత మన ఇమ్ము ఉన్నాడు, తర్వాత తనుజ ఉంది, తర్వాత భరణి గారు ఉన్నారు, సంజన గారు ఉన్నారు. వీళ్ళలో కంపారిటీ సుమన్ గారికి 1 lakh ఎక్కువనేమో అని నాకు అనిపించింది. అంటే లాస్ట్ వీక్ గేమ్ పరంగా చూసుకుంటే వర్త్, మిగతా అంత టోటల్ హౌస్ మొత్తం చూసుకుంటే 1 lakh ఎక్కువనే అన్నట్టు నాకు అనిపించింది. మరి నాకు ఒపీనియన్ అది, మీ ఒపీనియన్ మీకు ఉంటే ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి, నేను దానికి ఏకీభవిస్తా. నెక్స్ట్ వచ్చేసి భరణి గారు బాల్ క్యాచ్ చేసిర్రు. భరణి గారు బాల్ క్యాచ్ చేసి, కానీ ఇక్కడ నాకు ఒక్కటి నచ్చలేదు. భరణి గారు ఏదైనా ఆలోచించేటప్పుడు థింక్ బిగ్ అన్న రేంజ్లో ఎందుకు ఆలోచించరు అని చెప్పేసి నాకు అనిపించింది. భరణి గారు బాల్ తీసుకొని తనుజాకి బాక్స్ ఇవ్వడం అయితే జరిగింది. ఎక్స్పెక్ట్ the amount, Bharani గారు ఇచ్చిన అమౌంట్ వచ్చేసి 2 lakhs. అక్కడ 2,50,000 హై అమౌంట్ ఉంది. ఇవ్వాలనుకుంటే 2,50,000 ఇవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఒక స్వార్థం ఉండాలి. ఆ బాక్స్ నాకు వస్తుందో రాదు, 2,50,000 అనే అమౌంట్ నాకు వస్తుందో రాదు. ఎందుకంటే మిగతా వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు నేను తప్పుకోవాల్సి వస్తుంది, బాల్ అయితే నేను పట్టుకోలేను మళ్ళీ. కాబట్టి మిగతా వాళ్ళ దాంట్లో నాకు ఆ అమౌంట్ ఇచ్చేంత నాకు హార్ట్ఫుల్గా ఎవరైనా ఉన్నారా లేదా, ఇట్లా కంపేర్ చేసుకుని ఉంటే గేమ్ పర్ఫెక్ట్గా ఆడుతుండే. అయితే ఏమైందంటే అలా కంపేర్ చేసుకోలేదు. అక్కడ కంపేర్ చేసుకోకపోయేసరికి, అంతా ఆలోచించకపోయేసరికి 2 lakhs amount తీసుకున్నాడు. నాకు అనిపించింది ఏంటంటే 2,50,000 తీసుకొని ఇప్పుడు ఛాన్స్ వచ్చింది, ఛాన్స్ని వాడుకొని 2,50,000 బెస్ట్ ఇస్తున్న. ఇప్పుడు తనుజ ఏం తక్కువ ఆడట్లేదు, బెస్టే ఇస్తుంది. మనకు తెలుసు టాప్ 3లో తనుజ ఉంది అని. ఆ టాప్ 3లో తనుజ ఉంది అని అంటే ఆ బెస్ట్ అమౌంట్ అంటే the best ఆడుతుంది అని చెప్పేసి మనం అనుకుంటున్నాం కాబట్టి టాప్ 3లో పెట్టినాం. టాప్ 3లో పెట్టినప్పుడు ఇప్పుడు భరణి గారికి కూడా తెలుసు గేమ్ పరంగా ఎట్లుంది, ఎంత హార్డ్ వర్క్ ఇస్తుంది, ఎంతమంది వస్తురు పోతురు. చెక్కు చెదరకుండా తనుజ మాత్రం ఇందులోనే ఉంటుంది, అంటే the best ఆడుతుంది అని చెప్పేసి ఇన్ కేస్ ఇస్తే ఆ 2,50,000 ఇచ్చినా బాగుండేది అని అనిపించింది. తనుజ కూడా అదే వాదించింది. నాకైతే నేను నా పర్సనల్గా అనుకుంటుంది నేను 2,50,000కి వర్త్, కానీ ఇంకా ఇచ్చారు కాబట్టి భరణి సార్కి నేను రెస్పెక్ట్ చేస్తా, ఖచ్చితంగా 2 lakhs తీసుకుంటా అని చెప్పి దానికి మిగతా సభ్యులందరూ ఏకీభవించారు. సంజన గారు ఒక్కరే నీకు ఇప్పుడు 2,50,000 కావాలా ఇది వద్దా అని చెప్పేసి అడిగినా కూడా మిగతా 2 మెంబర్సే కోరుకుంటారు కాబట్టి ఎవరు 2 మెంబర్స్ కోరుకున్నా అది వాళ్ళకు అంటే ఇప్పుడు మిగతా సభ్యుల్లో 2 మెంబర్స్ ఏకీభవిస్తే చాలు, అంటే యాక్సెప్ట్ చేస్తే చాలు కాబట్టి 4 మెంబర్స్ వరకు యాక్సెప్ట్ చేసిర్రు. ఆ అమౌంట్కి 2 lakhs ఇచ్చేసిర్రు. నెక్స్ట్ అంటే 2 lakhs amount ఇక్కడ తనుజకి వెళ్ళిపోయింది. ఫస్ట్ ఏమో 1 lakh వెళ్ళిపోయింది సుమన్ శెట్టి గారికి, నెక్స్ట్ 2 lakhs ఇక్కడ వెళ్ళిపోయింది. నెక్స్ట్ వచ్చేసి కళ్యాణ్కి అంటే మళ్ళీ బాల్ వేయడం అయితే జరిగింది. అక్కడ కళ్యాణ్ బాల్ క్యాచ్ పెట్టిండు. ఇక్కడ చూడండి గేమ్ కరెక్ట్ గేమర్ లాగా ఆడిండు. ఎలా అంటే ఇమ్ముకి ఇద్దామని ఫిక్స్ అయ్యిండు. ఎక్స్పెక్ట్ the amount expect చేస్తారా? ఎంత అంటే 2,50,000 అమౌంట్. నేను ఎక్స్పెక్ట్ చేసిన, నేను ఇమ్ముకి ఫస్ట్ కళ్యాణ్ బాల్ తీసుకున్నాడు అనగానే అయిపోయిందిరా సామి, కొంప మునిగిపోయింది, 2,50,000 వెళ్ళిపోయింది, ఇమ్ము చేతిలో పడ్డది అని ఫిక్స్ అయిపోయినా నేను. అక్కడ ఎందుకు ఫిక్స్ అయినా అంటే ఫస్ట్ నుంచి వీళ్ళ బాండింగ్ అంత క్లోజ్ ఉంటారు, అంత అటాచ్మెంట్తో ఉంటారు, మనకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈజీగా. ఇన్ కేస్ నాకేమనిపించిందంటే అక్కడ తనూజ ఇమ్ము ఉండి అదే 2,50,000 ఉంటే ఎవరికి ఇస్తుండే? ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఆడ తనుజ హర్ట్ అవుతుండే, ఎందుకంటే ఇమ్ముకే ఇస్తుండే, కంపల్సరీ ఇమ్ముకే ఇస్తుండే. దీంట్లో నాకు అనిపించింది ఏంటంటే భరణి గారు ఆ 2,50,000 ఏదో ఫస్ట్ తనుజకి ఇచ్చి ఉంటే నెక్స్ట్ 2 lakh ఇమ్ముకి వెళ్ళిపోతుండే అని అనిపించింది. అంటే ఫస్ట్ భరణి గారు తీసుకున్న ఛాన్స్ వాడుకోలేకపోయిర్రు అన్న ఒక ఫీలింగ్ నాకు అనిపించింది. నా ఒపీనియన్ అది, మీ ఒపీనియన్ మీరు ఖచ్చితంగా చెప్పండి. I respect that. First ఇక్కడ కళ్యాణ్ అయితే ఇమ్ముకైతే ఆ 2,50,000 ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బాల్స్ ఎవరు వేసారు ఏందనేది నెక్స్ట్ నేను అది క్లియర్గా చెప్తా, కానీ గేమ్ పరంగా ఏం జరిగిందో చెప్తా. నెక్స్ట్ వచ్చేసి మన ఇమ్ము లేదు సుమన్ అన్న ఆర్ ఇమ్ము, ఈ ఇద్దరిట్లలో ఒకరు కళ్యాణ్కి మన డెమాన్కి అయితే ఒక బాక్స్ ఇవ్వడం జరిగింది. అమౌంట్ వచ్చేసి 1,50,000 అమౌంట్, 1,50,000 అమౌంట్. ఇక్కడ నెక్స్ట్ ఏమున్నాయి తెలుసా, అసలు ట్విస్ట్ అంటే ఇదే. నెక్స్ట్ ఈ 1,50,000 అమౌంట్ మనోళ్ళు డిజర్వ్, అంటే 1,50,000కి బెటర్ మంచి అమౌంట్, దాని తగ్గట్టు పర్ఫార్మెన్స్ మనోడిది అదే రేంజ్లో ఉంటుంది కాబట్టి నాకైతే ప్రాబ్లం లేదు. కరెక్ట్ డెమాన్కి ఆ 1,50,000 అమౌంట్ అనేది సెట్ అని నాకు అనిపించింది. ఈ విషయంలో మీరేమంటారు? 1,50,000 అమౌంట్ డెమాన్కి కరెక్టా కాదా అనేది మీ ఒపీనియన్ మీరు చెప్పండి. నెక్స్ట్ 50,000 ఉంది, 0 ఉంది. ఇక్కడ వచ్చింది ట్విస్ట్. అబ్బా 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 అబ్బా, మామూలు ట్విస్ట్ ఇవ్వలేడు బిగ్ బాస్. ఈ అమౌంట్ దగ్గర నిజంగా ఎవ్వరికి ఉంటుంది చెప్పండి? 0 అమౌంట్ తీసుకోవాలని ఎవ్వరికి ఉండదు. 0 అమౌంట్ మనం వర్తా కాదా అనేది ఎవరు అడిగినా అది వర్త్ కాదనే చెప్పొచ్చు. ఎందుకనంటే 13 వారాల బిగ్ బాస్ హౌస్లో 0 అమౌంట్ ఎక్కడ వర్త్ అవుతుంది? 13, 14 వారం ఇది. 14 వారానికి 0 తీసుకోమంటే ఎవరు తీసుకుంటారు? కంపల్సరీ గొడవ అవుతుంది. ఇక్కడనే టీఆర్పీ రేటింగ్ కోసం మరి హైలైట్గా పెంచాలని చూస్తారు కదా బిగ్ బాస్ కూడా, ఆ రేంజ్లోనే ఫిక్స్ చేసిండు సంజన గారికి భరణి గారికి. అబ్బబ్బబ్బా మామూలుగా కాలేదు, బీభత్సంగా. అంటే ఒక చిన్న వారే అనుకోవచ్చు ఇక. అక్కడ 0 అమౌంట్కు 50,000 అమౌంట్కు లింక్ పడ్డది. భరణి గారికి అయితే 50 వెళ్ళిపోతుంది, సంజన గారికి 0. ఇది క్లారిటీ జరిగింది, ఇది మొత్తం జరిగింది. దీంట్లో నాకేమనిపించిందంటే భరణి గారికి 50,000 కూడా తక్కువేననిపించిందండి. సుమన్ శెట్టి మీద చూసుకుంటే భరణి గారికి తక్కువే, అంటే భరణి అన్నకి ఇంకొంచెం ఎక్కువ వచ్చినా పర్లేదు అని అనిపించింది. కానీ మైనస్ ఎక్కడైంది తెలుసా? భరణి అన్న ఒకసారి ఎలిమినేట్ అయ్యి బయటికి వెళ్ళిండు కదా, ఆ విషయంలో తనకు ఒక మిస్టేక్ అది చూపించుకున్నాడు. ప్రతిసారి నేను బయటకు వెళ్ళొచ్చినా కదా, బయటకు వెళ్ళొచ్చినా కదా ఆయనే పాయింట్అవుట్ చేసుకున్నాడు. అది కరెక్ట్ కాదు. బయటకు వెళ్ళి వచ్చినాక కూడా తన గేమ్ తను 100% ఇచ్చుకుంటూ ఆడుకుంటూ ఉన్నాడు కదా, మరి అట్లాంటప్పుడు అలా చెప్పుకోవడం తప్పు, అది కరెక్ట్ కాదు. ఆ టైం అదొకటి మైనస్ అయిపోయింది. దానివల్లనే ఈ 50,000 అయితే యాక్సెప్ట్ చేయాల్సింది, ఇంకా తప్పులేదు. ఇక సంజన గారు వెళ్ళిపోతాను ఫిక్స్ అయ్యారు, ఈ వారం ఖచ్చితంగా వెళ్ళిపోతానేమో అని తనే చెప్తుంది. ఇంకా 0 అనేది తనకు కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే తన 1 lakh Bharani గారికే 50,000 తీసుకునేది వర్త్ కాదు. భరణి గారు 1,50,000లో ఉంటే బెటర్ అనుకున్నా, తర్వాత 1 lakh సంజన గారు ఉంటే బెటర్ అనుకున్నా, 50లో మన సుమన్ అన్న ఉంటాడేమో అని నేను ఇట్లా నా క్యాల్కులేషన్ నాకు ఇట్లుండే. అంటే కానీ మనం క్యాల్కులేషన్ చేసిన తీరు ఉండదు కదా బిగ్ బాస్, ఇంకా వాళ్ళ క్యాల్కులేషన్ల ప్రకారం వాళ్ళది ఉంది. నాకైతే నా విషయంలో 2,50,000 అమౌంట్కి వర్త్ అనిపించేది తనుజ. తనుజ the best ఆడుతుంది, the best ఇస్తుంది, కన్నింగ్ స్ట్రాటజీలు లేవు గేమ్లో, ఎలాంటి గోల్మాల్ ఉండదు అని చెప్పేసి నేను అనుకున్నా. మరి మీ విషయంలో మీరేమంటారు? 2,50,000కి ఎవరు వర్త్, 2 lakhsకి ఎవరు వర్త్, 1,50,000కి ఎవరు వర్త్, 1 lakh ఎవరు వర్త్, తర్వాత 50,000కి ఎవరు వర్త్, 0కి ఎవరు వర్త్. ఈ ఉన్న మెంబర్లో కళ్యాణ్ తప్ప, కళ్యాణ్ లేడు, Kalyan top already ticket finale విన్నాడు కాబట్టి కళ్యాణ్ ఈ గేమ్లో లేడు. ఈ గేమ్లో మీరు ఈ అమౌంట్స్కి ఎవరు వర్త్ అనుకుంటున్నారు, ఎవరు కరెక్ట్గా అంటే అమౌంట్కి సెట్ అయ్యారు అని మీరు అనుకుంటున్నారు, లేదు 2,50,000కి వీళ్ళు సెట్ అవుతుండే, 1,50,000కి వీళ్ళు సెట్ అవుతుండే అని మీరు ఎవరు అనుకుంటున్నారో ఖచ్చితంగా మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. జెన్యున్ ఆన్సర్, కరెక్ట్గా ఉన్న ఆన్సర్కి ఖచ్చితంగా మనం పిన్ చేసి పెడదాం. మిగతా వాళ్ళు కూడా యాక్సెప్ట్ ఎంతమంది చేస్తారు ఏంది అనేది మనకు కూడా తెలుస్తుంది, మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా వీడియోనైతే నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరిచ్చే సపోర్టే నాకు ఇంకా కొన్ని వీడియోలకు ముందుకు తీసుకెళ్తుంది అని నాకు అనిపిస్తుంది. మేబీ బిగ్ బాస్ తర్వాత ఏం చేస్తారు అన్న క్వశ్చన్ కూడా నేను కొన్ని ఆన్సర్స్ వెతికిన, అది బర్త్డే విశేష చాలామంది చెప్తున్నారు ఇట్లా చెప్పమని. అలాంటి కొన్ని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, దాని తర్వాత బాగుంటుందేమో అని చెప్పేసి మీరేమంటారు ఆ టాపిక్ మీద ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే కొందరు కామెంట్స్ ఏం పెడుతున్నారంటే వాళ్ళకి టైం కుదరక వాళ్ళ బర్త్డేలకు కానీ మ్యారేజ్ డేలకు కానీ, అంటే పెట్టిన కామెంట్స్కి చెప్తున్నా, ఇప్పుడు కొందరు బర్త్డే అని చెప్పి మా బర్త్డేలకి ఇట్లా మాకు టైం కుదరక మేము ఏం కొంచెం ఈ ఉంటారు కదా హ్యాండిక్యాప్డ్స్ రోడ్ పైన పక్కన ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకి మేము ఏమన్నా ఫుడ్ డొనేట్ చేద్దామంటే మాకు టైం కుదరక మాకు అవ్వట్లేదు, మీరు ఏదైనా హెల్ప్ చేస్తారా, మీరు అంటే మేము డొనేట్ చేస్తే మీరు పంచి ఆ వీడియోలు చేయొచ్చు కదా అది ఇది అని చెప్పి చెప్తున్నారు.
బాగుంటుంది అంటారా? నాకు కొత్తే, నాకు ఇదంతా నాకు రిస్కే, ఇప్పుడు అదంతా వండాలా చేయాలా అని నాకు కూడా అనిపిస్తుంది. ఓకే బాగుంటుంది, ఎందుకు వదులుకుంటారు, బాగుంది కదా, వాళ్ళకు పుణ్యము మీకు పుణ్యము అని మీకేమన్నా అంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి జెన్యున్ కామెంట్ అయితే చేయండి. నేను దాన్ని యాక్సెప్ట్ చేయాలా వద్దనేది నాకు కొత్తే, నాకు ఐడియా లేదు కాబట్టి అడుగుతున్నా. ప్లీజ్ మీ సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నా, ఖచ్చితంగా రిప్లై ఇస్తారని అనుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.